అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు railway 24 always railway information. నేను మీ Katkam Naresh. Railway secret ballot elections 2024 సందర్భంగా మనం ప్రతి ఒక్క ట్రేడ్ యూనియన్ నాయకులతోని ఇంటర్వ్యూ చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. సో ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా Indian rail Mazdoor union treasurer అయినటువంటి సింగరాజ్ జోన్కు కొల్లి హేమంత్ కుమార్ గారు అయితే వాళ్ళ యొక్క election క్యాంపెయిన్ గురించి, వాళ్ళు ఎలాంటి ఎజెండాతోని కార్మికుల ముందుకు వెళ్తున్నారు, ఏ విధంగా క్యాన్వాసింగ్ చేస్తున్నారు అనేది పూర్తి వివరాలు మరి సార్తో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ టైం చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరు ఉంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయం తప్పకుండా పూర్తిగా చూసి చివరి వరకు కామెంట్స్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో లేట్ చేయకుండా మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
సో ఎలా నడుస్తుంది 2024 మూడవసారి నిర్వహిస్తున్న గుర్తింపు సంఘాల ఎన్నికలు క్యాంపెయిన్?
అవును అవును
సో ప్రధాన రెండు ట్రేడ్ యూనియన్లు కూడా భారీ స్థాయిలో ప్రచారం చేస్తున్నాయి.
అవును.
ఒకవైపు రైల్ మజ్దూర్ యూనియన్ కావచ్చు, ఇంకోవైపు all India railway track unit కావచ్చు, ఇంకోవైపు బిఎంఎస్ అనుబంధ సంస్థ డిఎంఆర్కే కూడా ఈసారి గట్టి పోటీ ఇస్తుందని అంటున్నారు. మరి వీళ్ళందరితో పోల్చుకుంటే మీ యొక్క ట్రేడ్ యూనియన్ ఏ విధంగా మన సింగరాజ్ జోన్లో ఉన్న 6 డివిజన్లో ఏ విధంగా క్యాన్వాసింగ్ చేస్తుంది, ఎలాంటి స్పందన వస్తుంది మీకు ఒకసారి వివరించండి.
Okay, thank you very much అండి.
ఓకే
మనం వాస్తవానికి ఎవరితోనూ పోల్చుకోవడం లేదు.
okay
Indian rail Mazdoor union అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం కలిగినటువంటి వ్యవస్థ.
okay
ఈ వ్యవస్థలో కార్మికుడే నాయకుడు, supervisor అనే నాయకుడు లేనే లేడు.
okay
మీరు ఏ సంస్థలో చూసినా ఇప్పుడు రికగ్నైజేషన్ కలిగినటువంటి రెండు సంస్థల్లోనూ ఇంకెక్కడ చూసినాను సూపర్వైజర్స్
ఓకే
ఈ రికగ్నైజ్డ్ ట్రేడ్ యూనియన్స్లో చాలా ఎక్కువగా లీడర్ స్థాయిలో ఉన్నారు.
okay
కార్మికులు ఎవరి వలనైతే ఇబ్బంది పడుతున్నారో వారే నాయకులుగా కొనసాగితే కార్మికులకు న్యాయం చేసేది ఎవరు? ప్రతి చోట మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ట్రాక్ మెయింటైనర్కి ఇబ్బంది అయితే అక్కడ ఒక పీడబ్ల్యూఐ సూపర్వైజరు, ఆ పీడబ్ల్యూఐఏ లీడర్గా ఉన్నాడు ఆ ఫెడరేషన్లోనో ఈ ఫెడరేషన్లోనో.
ఓకే
ఇంకా ఎవరికి చెప్పుకోవాలి కార్మికులు? చెప్పుకోలేని బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు.
okay
కొంతమంది చెప్పుకుంటున్నారు, చెప్పలేని వాళ్ళు ప్రెషర్ పడతా ఉన్నారు, చెప్పుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రెషర్ పడతా ఉన్నారు.
okay
మీరు చూస్తూ ఉన్నారు, ఎన్నో ట్రైన్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, రన్ ఓవర్స్ జరుగుతూ ఉన్నాయి. నైట్ పెట్రోలింగ్ 2 మెన్ ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాము, ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకు అంటే రికగ్నైజేషన్ లేని సంస్థగా మేము మిగిలిపోయి ఉన్నాము.
okay
recognition ఉంటే తప్పనిసరిగా కార్మిక వ్యతిరేక విధానాలను కట్టడి చేస్తాము. ఇది మా ప్రధాన ఎజెండా. మీ అందరికీ తెలిసిన విషయమే, పాత పెన్షన్ విధానం కోసం అహర్నిశలో పోరాడుతూ ఉన్నాం.
okay
NMOPS సంస్థను కలుపుకొని ఢిల్లీలో 18 లక్షల మంది ఉద్యోగస్తులతో అతిపెద్ద మహా ఉద్యమం చేసినటువంటి ఘనత ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ ఇది సౌత్ సెంట్రల్ railway నుంచి. దీనంతటికీ ప్రాధాన్యత కలిగినటువంటి సంస్థ ఇండియన్ railway ఎంప్లాయీస్ ఫెడరేషన్. ఏదైతే మూడవ ప్రత్యామ్నాయ సంస్థగా ఫెడరేషన్ గా ఉందో ఢిల్లీలో, అది ఇండియన్ railway ఎంప్లాయీస్ ఫెడరేషన్.
Okay.
మేమంతా కలిసి NMOPS తో ఎఫిలియేట్ అయ్యి కామ్రేడ్ విజయ్ కుమార్ బంధు గారిని కలుపుకొని ఢిల్లీలో అంత పెద్ద ఉద్యమం చేశాం.
Okay.
అంత పెద్ద ఉద్యమం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది నెగోషియేషన్స్ కి. మీది పెన్షన్ అనేది ఇంత పెద్ద సమస్య, సరే రండి మాట్లాడుకుందాము, కూర్చొని మాట్లాడుకుందాం రండి అని రికగ్నైజ్డ్ సంస్థలనే పిలిచింది.
Okay.
మళ్ళీ Recognition లేని సంస్థగా మేము వెనకుండిపోయాము.
Okay, right.
రికగ్నైజేషన్ ఉన్న సంస్థలు వెళ్ళాయి, మీకు తెలుసు. NPS నుంచి OPS తెచ్చాయా, NPS నుంచి యూటర్న్ తీసుకొని UPS తీసుకొచ్చాయా అని.
Yes, yes.
NPS అయినా UPS అయినా పేరు మార్పు తప్ప కార్మికుడికో ఉద్యోగికో ఉపయోగపడేది ఏమీ లేదు. పాత పెన్షన్ విధానం మాత్రమే కార్మికుడికి ఉద్యోగికి ఉపయోగపడేటువంటి ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చినటువంటి పెన్షన్ పథకం. సో మా ప్రధాన డిమాండ్ పాత పెన్షన్ విధానం ప్రతి ఉద్యోగికి తప్పనిసరిగా వర్తించాల్సిందే.
Okay.
ఇందులో మాకు పాత పెన్షన్ కంటే ఎక్కువ వద్దు, తక్కువ వద్దు.
Okay.
మీరు NPS అనండి, UPS అనండి, ఇంకొక పిఎస్ అనండి, మాకేమీ అవసరం లేదు.
Right.
మాకు కావాల్సింది మా భవిష్యత్తుకు భరోసా, మా వృద్ధాప్యంలో మా చేతి కర్ర లాంటి పెన్షన్ మాకు కావాలి.
Yes.
So మేము కార్మికుల్లోకి వెళ్ళి మా ఎవరైతే సీనియర్స్ ఉన్నారో మేమందరం ఒకే మాట మీద ఉన్నాము, ఒకే వ్యవస్థలోని భాగస్థులమై ఉన్నాము, ఒకే మాట చెప్తా ఉన్నాము.
Okay.
ప్రతి ఒక్కరూ చాలా ఆదరణతో ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ ఆదరిస్తా ఉన్నారు. వాస్తవానికి మొదటిసారి మేము ఇప్పుడు జరుగుతున్నటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో పోటీ చేస్తా ఉన్నాము.
మొదటిసారి ఇది.
2015లో రిజిస్ట్రేషన్ చేసిన సంస్థ.
ఓకే.
పోరాటాలు 2000 సంవత్సరం నుంచి జరుగుతున్నాయి, కానీ సంస్థ రిజిస్ట్రేషన్ చేయలేదు.
ఓకే.
నాయకులుగా వేరొక స్థానాల నుంచి వచ్చి IRMUని స్థాపించారు.
ఓకే.
IRMU ఆ సంస్థ ద్వారా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యతిరేక విధానాల మీద పోరాడుతూ ఉంది. మొదటి నుంచి, ఆది నుంచి ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ అనగానే ఒక అరే వీళ్ళొక సమస్య తీసుకొచ్చారా, సో దీన్ని మనం ఆలోచన చేయాలి అనే విధంగా మనం ఒక సంకేతాన్ని అయితే పంపడం జరిగింది వ్యవస్థలోకి, ఆఫీసర్లకి, వ్యవస్థలోని నాయకులకి.
రైట్. రైట్.
సో ఆ విధానం మీద మాత్రమే ఇప్పుడు మేము కార్మికులకు తెలియజెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఆదరించడం జరుగుతుంది.
వాళ్ళు ఎలాంటి డిమాండ్స్ మీ ముందు పెడుతున్నారు? మీరు క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు మీరు స్పీచ్ ఇచ్చిన తర్వాత కావచ్చు, వాళ్ళు మీ సమస్యల గురించి చెప్పమన్నప్పుడు వాళ్ళు ప్రధానంగా ఎలాంటి, అంటే డ్యూటీ పరంగా, అవర్స్ పరంగా ఆలోచించున్నారా, అదే వర్క్ ప్రెషర్ అవుతుంటారా, లేదా ఏదైనా సమస్యపై మీకు ఎలాంటి సమస్యలు వాళ్ళు మీ ముందు తీసుకొచ్చడం జరిగింది ప్రధానంగా?
సౌత్ సెంట్రల్ రైల్వేలోనే కాదండి, దేశం మొత్తం కూడా కార్మికులు ప్రెజరైజ్డ్ వర్క్ చేస్తా ఉన్నారు.
ఓకే. Okay, right.
ప్రతి ఒక్కరిని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి, లేకపోతే తాయిలాలు ఇచ్చి, లేకపోతే మన ఎస్ఆర్ని బూచిగా చూపించి ప్రెజరైజ్డ్ వర్క్ చేయించుకుంటా ఉన్నారు.
ఓకే.
ప్రతి ఒక్క కార్మికుడు ఆ ప్రెజరైజ్డ్ వర్క్ వలన ఎంతో ఇబ్బంది పడతా ఉన్నాడు. చెప్పుకుందామంటే ఇక్కడ సూపర్వైజరే, అక్కడ లీడరు.
ఓకే.
ఇక్కడ ఒకవేళ సూపర్వైజర్ ఇబ్బంది పెడుతున్నాడని లీడర్కి చెప్పాలని వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి లీడర్ ఒక సూపర్వైజరు.
ఓకే.
జరుగుతున్నది ఏంటి, మేము చెప్తాము, మేము చూస్తాము అని ఆ సూపర్వైజర్తో మాట్లాడతారు.
ఓకే.
ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ఎంతో మంది సూసైడ్ చేసుకున్నారు, మీకు తెలుసు.
అవును.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పర్యవసానాలన్నిటినీ ఆపాలంటే మూడో ప్రత్యామ్నాయ సంస్థ తప్పకుండా రావాల్సిందేనని ప్రతి ఒక్క కార్మికుడు కోరుకుంటున్నాడు. గంటాపదంగా చెప్తా ఉన్నాడు. ఏ కార్మికుడిని టచ్ చేసినా మమ్మల్ని ఆదుకునే వాళ్ళు కనపడడం లేదు, మేము ఇంత ప్రెషర్లో ఉన్నాము, మాకు బోనస్ రావడం లేదు. Bonus 6th pay commission minimum basic అయినటువంటి 7,000 రూపాయల మీద బోనస్ ఇస్తా ఉన్నారు.
ప్రకారం అవును. అవును. అవును.
7th pay కమిషన్లో ఉన్నాం మనము. మన మినిమం బేసిక్ 18,000 రూపాయలు. 18,000 రూపాయల మీద 46,000 రూపాయల దాకా 78 రోజులని చెప్తే 46,000 రూపాయల దాకా బోనస్ రావాలి.
బోనస్ అవును రావాల్సింది.
వేరొక సంస్థలను చూస్తే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోల్ మైన్స్ తీసుకోండి. కోల్ మైన్స్లో ఎంత బోనస్ ఇస్తా ఉన్నారు? అంత బోనస్ మనం ఎందుకు నోచుకోలేకపోతున్నాము? మనం మాత్రం ఏమి అన్యాయం మనం మాత్రం అంటే ఇటువంటి బోనస్కు నోచుకోలేకపోవడానికి కారణం ఏంటి? ఆలోచన చేయాలి. కార్మికులంతా, ఉద్యోగులంతా ఆలోచన చేయాలి. మాట్లాడాల్సినటువంటి సంస్థలు మాట్లాడుతున్నాయా లేదా? మాట్లాడితే ఎందుకు సాధించలేకపోతున్నాయి?
అయితే ప్రధానంగా మీరు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఎలక్షన్స్ అప్పుడే వస్తారని ఒక మీ మీద ప్రచారం జరుగుతుంది. అంటే వీళ్ళు ప్రధానంగా ఎప్పుడు ఏ సమస్య అప్పుడు ముందుకు రారు, ఎలక్షన్స్ వచ్చిన 6 ఏళ్ళకు 6 ఏళ్ళకు 3 ఏళ్ళకి ఇట్లా కనబడతారు, మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయినాక 3 ఏళ్ళ తర్వాత కనబడరు అంటున్నారు. దానిపై మీరేమంటారు?
ఎస్, ఇక్కడ మేము చెప్పేది ఒకటేనండి, ఏ కార్మికుడి విషయమైనా మాకు తెలియగానే మేము దాని మీద వెంటనే వెనువెంటనే కార్యాచరణకు సిద్ధం చేసి ఆ కార్మికుడి గురించి అధికారితో మాట్లాడటమా, ఆ కార్మికుడికి సంబంధించి ఒక డ్రాఫ్ట్ ప్రిపేర్ చేసి లెటర్ పంపించడమా, ఇటు విషయాలు మేము కొనసాగిస్తూనే ఉన్నాము. అయితే ఎలక్షన్కే వచ్చారు అనే మాట అనేది మాత్రం అవాస్తవం.
ఓకే.
ఎలక్షన్కి అంటే ఇప్పుడు జనంలోకి వస్తాము, ప్రతి ఒక్కరు గుర్తిస్తారా గుర్తించరా అనేది వారి ఆలోచనను బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను తెలిసిన వ్యక్తిని అయి ఉంటాను, నన్ను పలకరిస్తారు వెంటనే. నా పక్కన ఉన్న నా సీనియర్ నాయకుడు ఉంటాడు, ఆయన్ని పలకరించే అవకాశం ఉండదు.
అవును.
ఆయన పలానా అని తెలియకపోవచ్చు.
అవును.
ఇక్కడ రికగ్నైజేషన్ ఉన్న సంస్థల్ని మాత్రమే, ఆ సంస్థలోని నాయకులను మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నటువంటి కార్మికులు ఇవాళ కొత్తగా ఒక సంస్థను ఆదరించాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఆలోచన చేసి మాత్రమే జరుగుతుంది.
అవును.
ఇవాళ election కోసం మాత్రమే రావడం అనేది మాత్రం కాదు. ఇది ఇప్పుడు ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ సంస్థ ఉంది. ఈ సంస్థ నుంచి మేము ఒక టీంని సెలెక్ట్ చేసి పలానా టీము పలానా లీడర్స్ అని చెప్తాం.
రైట్.
వెంటనే ఉన్నటువంటి కొంతమంది వ్యవస్థలోకి ఎంటర్ అయిపోతారు.
ఓకే.
మీకు వాళ్ళతో ఏం పని? వాళ్ళకి రికగ్నైజేషన్ లేదు, మనకు రికగ్నైజేషన్ ఉంది.
ఓకే.
మీకు ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మాతో మాట్లాడండి, మీరు వాళ్ళతో మాట్లాడొద్దు. ఇది ఏ తరహా తీరు? ఇది ఎవరి వల్ల అయితే నష్టపోతున్నామో వాళ్ళకే చెప్తే ఎంతవరకు ఉపయోగం ఉంటుంది కార్మికులకి?
అవును.
అందుకనే మా దాకా వస్తున్నారు. మా దాకా వచ్చిన విషయాన్ని మేము ఎప్పుడైతే ప్రెషర్ గ్రూప్గా ఉన్న మేము ఎప్పుడైతే ఈ విషయం మీద ఒక ఫోకస్ చేయడం జరుగుతుందో కార్మికుడికైతే సమస్య తీరుతుంది.
ఓకే.
ఎందుకంటే మాకు ఆ లబ్ధి చేకూరకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్నటువంటి కొంతమంది లేకపోతే కొన్ని కార్మిక సంస్థలు ఇటు విషయాల మీద మాత్రమే జరుగుతుంది తప్ప ఎలక్షన్కి ఇవాళ కొత్తగా రావడం అనేది ఏమీ లేదు. కాకపోతే కొన్ని సంస్థలు election ముందు వచ్చుంటాయి, కొన్ని సంస్థలు election అయిపోయాక కనపడకుండా ఉంటాయి. కానీ railway లో మూడవ ప్రత్యామ్నాయ సంస్థగా ఉన్నటువంటి ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ కార్మికులకు ఎప్పుడూ చేదోడు వాదోడుగానే ఉంది.
రైట్. మరి మీకు మూడవ ప్రత్యామ్నాయంగా రావాలని మీరు కోరుకుంటున్నారు కదా, మరి మీ యొక్క ప్రతి డివిజన్లో ప్రతి సెక్షన్లో మీకు ఆఫీసులు అంటూ ఒక లోకల్ బాడీ మీటింగ్ లేకపోవడం కూడా ఒక ప్రధాన కారణంగా అనుకుంటున్నాం. దీనిపై మీరేమంటారు?
కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. నేను ఇందాక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పున్నాను ఆల్రెడీ. మేము ఒక టీముని సెలెక్ట్ చేసి టీముని ఫైనలైజ్ చేయగానే కొంతమంది ఎంటర్ అయిపోతారని చెప్పాను కదా,
ఓకే. అంటే అక్కడ మీ యొక్క మీ ఆఫీస్ బేరర్ కావచ్చు, మీ బ్రాంచ్ సెక్రటరీ చైర్మన్ వాళ్ళు ఉంటే అక్కడ లోకల్ సమస్యలపై ఒక అవగాహన తీసుకొచ్చి మీ దృష్టి తీసుకొస్తారు. అలాంటి సమస్య అలాంటి అక్కడ ప్రతి సెక్షన్లో కావచ్చు, ప్రతి డివిజన్ స్థాయిలో కానీ అక్కడ లేకపోవడం కూడా మీకు కొంచెం మైనస్ అయ్యే అవకాశం ఉంది.
తీసుకొస్తున్నారు. ఎస్, సంస్థకు కొంత మైనస్ ఉంది, కానీ ఎవరైతే నష్టపోతున్నాడో కార్మికుడు, ఆ కార్మికుడు మాత్రం ఖాళీగా కామ్గా ఉండటం లేదండి.
ఓకే.
ఎవరు పనిచేస్తారు? పలానా వ్యక్తులు పనిచేస్తారు, పలానా సంస్థ పనిచేస్తుంది, మన దగ్గర ఒక్క రూపాయి ఖర్చు కాకుండా మనల్ని ఆదరిస్తారు, మనం అక్కడికి వెళ్తే మనకు ఒక అవకాశం ఉంది, తప్పనిసరిగా మన దగ్గరకు వస్తున్నారు.
ఎస్.
అటువంటి కేసులు మనం టేకప్ చేస్తా ఉన్నాము. ఇవాళ మనం టేకప్ చేసినటువంటి కేసులు క్యాట్లో కూడా ఉన్నాయి.
ఓకే.
క్యాట్ ద్వారా కూడా మనం సమస్యల్ని పరిష్కరించే స్థాయికి మనం తీసుకెళ్తూ ఉన్నాము. ప్రతి ఒక్క కార్మికుడు ఆలోచన చేస్తున్నాడు.
రైట్.
ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటున్నారంటే మూడో ప్రత్యామ్నాయ సంస్థ మాత్రం రావాల్సిందే. సో మూడో ప్రత్యామ్నాయ సంస్థగా మేము ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఆదరణ ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ సంస్థకు ఉంది. పాత పెన్షన్ విధానం కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తుల్లో నేను ఒకడిని. మీకు మీ ప్రీవియస్ ఇంటర్వ్యూలో కూడా మనం చూస్తున్నాము.
అవును.
ఢిల్లీలో అంత పెద్ద పోరాటం చేసిన సంస్థకి నేను సిడబ్ల్యూసి మెంబర్ని.
ఓకే.
సో ప్రతి ఒక్కరు ఆదరణ తప్పకుండా మనకుంది.
రైట్. ఒక చివరి ప్రశ్న ఏంటంటే రైల్ మజ్దూర్ యూనియన్కి ఎందుకు ఓటేయాలి?
Indian rail Mazdoor union
Yes, Indian rail Mazdoor యూనియన్కి ఎందుకు ఓటేయాలి?
ఎందుకు ఓటు వేయాలంటే కార్మికునికి భరోసా ఉండాలంటే, ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ రావాలి. కార్మికునికి ప్రత్యామ్నాయ వ్యవస్థగా ఉన్నది. కార్మికుడు ఏదైతే కార్మిక వ్యతిరేక విధానం వల్ల నష్టపోతున్నాడో అట్టి విధానం గురించి వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యవస్థ కాబట్టి తప్పనిసరిగా కార్మికుడు ఓటు వేయాలి. పాత పెన్షన్ విధానం సాధించాలంటే Indian rail Mazdoor union రావాలి.
Okay.
ఎందుకు అంటే ఏదైతే ఢిల్లీలో పోరాడుతున్న NMOPS సంస్థ ఉందో ఆ సంస్థకి సౌత్ సెంట్రల్ railway లో అసోసియేట్ అయినటువంటి సంస్థ ఇది. నేను NMOPSకి CWCని, ఈ ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ సంస్థకి జోనల్ ట్రెజరర్ని.
Okay.
కార్మికులందరూ గ్రహిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో ఆదరణ లభిస్తూనే ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఓటు వేసి ఆదరణ ఇస్తున్నారని మేము నమ్ముతున్నాము. ఇక్కడ రికగ్నైజేషన్ అనేది 3 స్టేజెస్లో ఉంది. 30%, 20%, 15%. 30 కానివ్వండి, 20 కానివ్వండి, 15 కానివ్వండి.
Okay.
Indian rail Mazdoor union ఏ పర్సంటేజ్లో రికగ్నైజేషన్లో ఉన్నా కార్మిక వ్యతిరేక విధానాలకి అడ్డుగా నిలబడుతుంది.
ఓకే.
ఇదైతే నోట్ పాయింట్. కార్మికుడు దేనివల్ల అయితే ఇబ్బంది పడుతున్నాడో ఆ ఇబ్బందులకి అడ్డుగా నిలుస్తుంది. సో కార్మికులు అందుకే ఆదరిస్తా ఉన్నారు.
Right రైట్.
మేము కూడా ఇదే చెప్తా ఉన్నాం.
మరి ఒకవైపు మనకు ప్రధాన రెండు ట్రేడ్ యూనియన్లకు మెంబర్షిప్లు ఉంది.
అవును,
మెంబర్షిప్ ఉన్న వాళ్ళకు ఒక సంఖ్యాబలం అయిపోయింది. ఆ సంఖ్యా ఓట్లు వాళ్ళకి అసలు బలమైన ధీమా ఉంది. దానివల్ల వాళ్ళు కావాల్సిన 30% గెలుచుకుంటారు, వాళ్ళకు ధైర్యంతో ముందుకెళ్తున్నారు. ఇంకోవైపు మనకు బిఎంఎస్ అనుబంధ సంస్థ డిఎంఆర్కే పోటీ చేస్తుంది, అదేవిధంగా ఏఆర్టీయూ వాళ్ళు పోటీ చేస్తున్నారు, తర్వాత మీ యొక్క పాత సంస్థ ఆర్ఎంయూ వాళ్ళు పోటీ చేస్తున్నారు. ఇన్ని సంఘాలు, మీ 3-4 సంఘాలు మళ్ళీ మీకు ఓట్లు చీలుకుంటే మినిమం 50% మీరు సాధించగలుగుతారా?
మంచి ప్రశ్న అడిగారండి.
రైట్.
మేము ఆర్టీఐ వేస్తున్నాము.
ఓకే. ఆర్టీ వేశారు మీరు. రైట్.
యాక్చువల్లీ జోన్ మొత్తం రావాల్సి ఉంది.
ఓకే.
ఇది ఓన్లీ రైల్ నిలయంకి సంబంధించినటువంటి ఉన్నటువంటి 2 రికగ్నైజ్డ్ ట్రేడ్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో 2 రికగ్నైజ్డ్ ట్రేడ్ యూనియన్స్ 2014 నుంచి 2024 అంటే 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో జస్ట్ ఓన్లీ రైల్ నిలయం అండి.
ఓకే. 10 సంవత్సరాలు.
ఇది రైల్ నిలయంలో ఉన్న ఉద్యోగస్తులు మాత్రమే ఎంతవరకు మెంబర్షిప్ ద్వారా ఉన్నటువంటి 2 ప్రధానమైనటువంటి కార్మిక గుర్తింపు సంస్థలకి మెంబర్షిప్ ద్వారా డబ్బులు వచ్చాయో అది తెలిపేటువంటి ఆర్టీఐ ఇది.
RTI report.
2014లో 7,44,000 రూపాయలు ఒక సంస్థ వసూలు చేస్తే 6,84,000 రూపాయలు ఒక సంస్థ వసూలు చేసింది.
Okay.
అది 2014లో.
Okay.
2024లో 6,30,000 ఒక సంస్థ వసూలు చేస్తే 6,01,000 రెండవ సంస్థ వసూలు చేసింది. ఇక్కడ మీరు ప్రధానంగా చూస్తే కార్మిక సంస్థల సబ్స్క్రిప్షన్ కూడా తగ్గిపోతా ఉంది.
Okay.
కార్మికులు ఉన్న రెండు సంస్థల్ని నమ్ముతున్నారా లేదా అని మీకు ఇక్కడే తెలిసిపోతా ఉంది.
Okay, right.
2014లో ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ వేరు, ఇప్పుడున్నటువంటి సబ్స్క్రిప్షన్ వేరు.
Okay.
ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. రెండు సంస్థలు ఇంత ఇంత డబ్బులు వసూలు చేసి కార్మికులకు ఎంత మేర సర్వీస్ చేస్తా ఉన్నాయి.
ఓకే, అంటే వాళ్ళు డెత్, యాక్సిడెంటల్ డెత్ అయితే 2 lakhs ఇస్తున్నారు కదా.
అది ఎవరి జేబులో డబ్బులు ఇస్తున్నారు? నేను ఒక సంస్థ ప్రతినిధిని.
అంటే మెంబర్షిప్ ఉంటే ఖచ్చితంగా మజ్దూరిని, ఎస్పెషల్లీ మజ్దూరిని వాళ్ళైతే మెంబర్షిప్ ఉంటే 100 రూపాయలతోని రీసెంట్గా ఒక 2-3 డెత్ కేసులలో వాళ్ళకి 2 lakhs insurance కూడా ఇచ్చామని వాళ్ళు వీడియోల రూపంలో చెప్పడం జరిగింది.
అవునండి, ఇప్పుడు ఎవరి జేబులో డబ్బులు తీసిస్తున్నారు?
రైట్.
ఏ సంస్థలో నుంచి డబ్బులు తీసిస్తున్నారు?
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు.
ఏదైతే 100 రూపాయల మెంబర్షిప్ కట్ చేస్తామో గ్రూపు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్ ఉంటుంది దీనికి.
ఓకే. ఓకే.
ఆ ఇన్సూరెన్స్ స్కీమ్లో ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే ఇన్సూరెన్స్ సంస్థ ఉందో అందులో 2 లక్షల రూపాయలకు గాను ఇన్సూరెన్స్ చేయబడి ఉంటుంది.
ఓకే.
సదరు కార్మికుడు చనిపోయినప్పుడు ఆ సంస్థ ద్వారా డబ్బులు వస్తాయి కానీ ఈ సంస్థ ద్వారా డబ్బులు ఈ సంస్థలో జేబులో డబ్బులు ఇవ్వడం లేదండి.
ఓకే.
ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ ఉందో కంపెనీ ద్వారా వస్తున్నటువంటి డబ్బులు అవి. రేపు రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్మికుడికి మేము కల్పిస్తాం. ఇది ఏదో ఇద్దరు ముగ్గురికి కల్పించడం అది వ్యవస్థ తీరు కాదు. అది కార్మికుడు, ప్రతి ఒక్క కార్మికుడు లెక్కే.
ఓకే.
ప్రతి ఒక్క కార్మికుడు మెంబర్షిప్ కడతా ఉన్నాడు ఇక్కడ.
అవును అవును.
ప్రతి ఒక్క కార్మికుడిని ఆదుకోవాల్సిన బాధ్యత ఆ సంస్థకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడిని పట్టించుకునేటువంటి బాధ్యత మాకుంది. కాబట్టి ఇటువంటి ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయాన్ని ఇన్సూరెన్స్ది ప్రతి ఒక్క కార్మికుడికి మేము కల్పిస్తాం.
ఓకే.
మొన్నటిదాకా 50 రూపాయలు ఉండేది, ఇప్పుడు 100 రూపాయలు చేశారు. 100 రూపాయలు చేసినప్పుడు ఆ మాత్రం ఆ కార్మికునికి భరోసా ఇవ్వలేనప్పుడు ఎంతో పెంచుకుంటే మాత్రం కార్మికులకు ఉపయోగం లేదు.
ఓకే.
కాబట్టి ఇన్సూరెన్స్ సంస్థ ఇస్తున్నటువంటి డబ్బులు అవి దయచేసి గుర్తించగలరు.
రైట్. అంటే మాకు మెంబర్షిప్ లేకపోయినా 15% ఓట్లు ఖచ్చితంగా సాధిస్తామనే ధీమా అయితే మీకుందా?
అవును,
సో అంటే ఏదో రకంగా అయితే గుర్తింపు పొందడానికి అయితే మేము ప్రయత్నం చేస్తున్నాం. దాని ద్వారా కార్మికుల సమస్యలు గట్టి పోరాటం చేస్తామని అయితే మనకైతే ప్రెసిడెంట్ అయినటువంటి కొల్లి హేమంత్ కుమార్ సార్ అయితే తెలియజేయడం జరుగుతుంది. సో చివరిగా సార్, ఈ వీడియో ఉద్దేశించి కార్మికులకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
కార్మికులకి నేను చెప్పేది ఒక్కటేనండి, దయచేసి ప్రతి ఒక్కరూ ఓటు వేయండి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ సంస్థ మన గురించి మొహమాటం లేకుండా నిష్పక్షపాతంగా ఆన్ గ్రౌండ్లో ఫైట్ చేస్తుందో, ఏ సంస్థకు మనం ఓటేస్తే ఆ సంస్థ ద్వారా కార్మిక వ్యతిరేక విధానాలు ఆగుతాయో, ఏ సంస్థను మనం నిలబెట్టుకుంటే మనకు పాత పెన్షన్ వస్తుందో, ఏ సంస్థను నిలబెట్టుకుంటే మనం ఫ్రీజ్ చేయబడినటువంటి 18 నెలల డిఏ మనకు తెప్పించగలుగుతారో, ఏ సంస్థకు ఓటేస్తే మనం అన్యాయంగా తీసుకుంటున్నటువంటి బోనస్ మనం అన్యాయం అవుతున్నాం. అన్యాయంగా మనం తీసుకోవటం కాదు, ఆ బోనస్ వల్ల మనం అన్యాయం అవుతున్నాం. 46,000 రూపాయల బోనస్ సాధించగలుగుతుందో, ఆ సంస్థ ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ గట్టిగా మాట్లాడి సాధించగలిగేటువంటి సంస్థ ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్. అట్టి నాయకులు ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడిని మేము కోరుకుంటుంది ఒక్కటే, దయచేసి మూడు స్టేజెస్లో ఉన్నటువంటి గుర్తింపు కోసం ఏదో ఒక స్టేజ్లో మేము ఉంటామనే నమ్మకం ఉంది. కార్మికులు దయచేసి మీరు ఆ స్టేజ్లో మమ్మల్ని కూర్చోబెట్టవలసిందిగా ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ తరపున మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను.
సో మార్పు కోరుకుందాం, సమస్యలు పరిష్కరించుకుందాం అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్న ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ వాళ్ళైతే మనకు ఒక స్లోగన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో విన్నారు కదా. సో పూర్తి వివరాలు అయితే మనం క్యాంపెయిన్ ఎలా నడుస్తుంది, ఎలాంటి సమస్యలు పోరాటం చేయబోతున్నారు అనేది మనం అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడడం జరిగింది. సో ఈ వీడియో గురించి మీకు అభిప్రాయాలు అనేది కామెంట్ తప్పకుండా చేయండి. అదేవిధంగా వీడియో ఎలా ఉందని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేయండి. Thank you so much. So ఇంత విలువైన సమయాన్ని కేటాయించి మా ఛానల్లో వీడియో ఇవ్వడానికి సహకరించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir.
Thank you very much అండి. ఇంత గొప్ప సమూహం కలిగినటువంటి Railway Adda24 ఆ సంస్థను నడుపుతున్నటువంటి కటకం నరేష్ సోదరునికి కూడా ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ సంస్థ నుంచి ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
Thank you అన్న.
ప్రతి ఒక్కరూ ఈ యొక్క Railway Adda24 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా అప్డేట్స్ అనునిత్యం పొందగలుగుతారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
Thank you.
Thank you very much.